Sir ready sir sir ready sir.
అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరికీ ఐడియా ఉంది, ఈ ఈ నెల పదహారు తారీఖులో మన దగ్గర మహబూబాబాద్ టౌన్ సిగ్నల్ కాలనీ ఏరియాలో ఒకటి ఇన్సిడెంట్ మన నోటీస్లో వచ్చింది. ఆ ఇన్సిడెంట్లో ముఖ్యంగా ఈ భూపతి అంజయ్య గారి ఆ, ఇంటి ముందు ఒక లేడీకి అక్కడ బరీ చేసే వద్ద మనకు సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం మనం ఒకటి వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద సస్పిషియస్ డెత్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సస్పిషియస్ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత అది ఆ, మనం అది డిసీజ్డ్ డీటెయిల్స్ తర్వాత ఎవరెవరు చేశారు దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో ముఖ్యంగా ఈ ఆ, చనిపోయే ఆమె పేరు ఆ, కాటి నాగమణి. ఆ, ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్యంగా మనం ఆ, ఆ, అది ముందు వెళ్తే ఈ భూపతి అంజయ్య గారి ఇంటిలో ఈ కాటి రాములు అండ్ లక్ష్మి వాళ్ళిద్దరూ గత ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అక్కడ ఉంటున్నారు. వాళ్ళు ముఖ్యంగా అక్కడ ఆ, కొత్తగూడెం ఏరియా నుంచి ఆ, అక్కడ వచ్చి ఉంటున్నారు. ఈ కాటి రాములు ఆ, మరియు లక్ష్మికి ఒక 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 కొడుకు గోపి పేరుతో అండ్ దుర్గా పేరుతో ఒక బిడ్డ. సో ఈ గోపి గారు అక్కడ ఆ, ఆయన ము- ముఖ్యంగా మెషిన్ వర్క్ చేస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని రోజు ఆ, అక్కడ తల్లిదండ్రితోటి ఆ, ఆ, ఉన్న తర్వాత ఆయన పని కోసం ఆ, ఏలూరు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ మే- మేషన్ వర్క్ ఆ, చేసే క్రమంలో ఈ నాగమణి అంటే డిసీజ్డ్ ఎవరితో ఉన్నారో ఆ, ఈ డిసీజ్ తోటి ఆయనకి పరిచయం అవుతుంది. అక్కడ ఈ డిసీజ్డ్ ఆల్రెడీ ఆమెది అక్కడ పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు ఉంటారు ఆయన ఆమెకి. బట్ భర్త చని చనిపో అంటే ఇంతకుముందు చనిపోయి ఉంటారు. సో ఈ పని చేసే క్రమంలో ఈ గోపి నాగమణి తోటి పరిచయం అవుతుంది. పరిచయం అయ్యి రిలేషన్షిప్ డెవలప్ అవుతుంది. తర్వాత వాళ్ళు పెళ్లి కూడా చేస్తారు. పెళ్లి చేసి ఇక్కడ వస్తారు. ఈ గోపి నాగమణి నాగమణి వాళ్ళ పిల్లలు ఇద్దరికి ఇక్కడ తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ పేరెంట్స్ తోటి కొంచెం గొడవ అవుతుంది గోపిది. ఎందుకంటే ఈ ఆమెది ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు ఆమెతోటి ఎందుకు ఈ పెళ్లి చేశారు, అట్లా కొంచెం ఘర్షణ అవుతుంది వాళ్ళ మధ్య. సో వాళ్ళు ఏం చేస్తారు, గోపి గారు అక్కడ నాగమణి వాళ్ళ పిల్లలతోటి ఈ సిగ్నల్ కాలనీ కాలనీలో ఉండట్లేదు. ఆయన వేరే ఏరియాలో ఈ గుండ్ల కుంట కుంట కాలనీలో సెపరేట్ రూమ్ కిరాయి తీసుకొని అక్కడ ఉంటారు. బట్ ఈ గోపి గారికి కూడా మా తల్లిదండ్రితోటి కొంచెం కొంచెం బాండ్ ఉంటుంది. సో నాగమణికి ఆయన మధ్య మధ్యలో మనం వాళ్ళతోటి కలిసి ఉండాలి అట్లా చాలాసారి రిక్వెస్ట్ చేస్తారు. బట్ ఆమె కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే అది ఈ లక్ష్మి అండ్ రాములు వాళ్ళు కూడా ఆమెకి యాక్సెప్ట్ చేయట్లేదు, ఆమె కూడా వాళ్ళకి యాక్సెప్ట్ చేయలేదు. కాబట్టి వాళ్ళ మధ్యలో మధ్య మధ్య అట్లా కొంచెం క్వారల్స్ అయితే ఉంటాయి. సో ఇదే క్రమంలో ఆయన తర్వాత ఈ గోపి గారు కొంచెం తాగి న్యూసెన్స్ చేయడం, తర్వాత ఈ పిల్లలకి కొట్టడం, నాగమణి కొట్టడం అది కూడా స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయితే ఈ నాగమణి వాళ్ళ పిల్లలు వాళ్ళ గ్రాండ్ మదర్ దగ్గర అక్కడ ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిపోయారు. సో ఈ ఈ నెల సెవెంత్ రోజు ఈ కాటి గోపి నాగమణికి ఈ సిగ్నల్ కాలనీ ఏరియాలో ఆయన తల్లి తండ్రి ఇంట్లో తీసుకొని పోతారు. తీసుకొని పోయి అక్కడ కూడా గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఈ గోపి గారు గోపి నాగమణికి కొడతారు. కొట్టిన తర్వాత ఈ తలకాయ అట్లా గ్రౌండ్లో పెట్టి అట్లా గుద్దుతారు. గుద్దుతా దాంతో కొంచెం ఫ్యాటల్ ఇంజురీ అవుతుంది. ఫ్యాటల్ ఇంజురీ దాంట్లోనే ఆమె చనిపోతుంది. చనిపోయిన తర్వాత వాళ్ళు అందరూ అంటే ఈ ఇంకొకరు వెంకటేశ్వర్లు అట్లా ఐదుగురు ఉంటారు. వీళ్ళతో పాటు ఈ గోపి అండ్ నాగమణి అక్కడ ఆల్మోస్ట్ సెవెన్ మెంబర్స్ ఉంటారు. సో ఈ గోపి నాగమణికి చంపేసిన తర్వాత మిగతా అందరూ ఆయనకి హెల్ప్ చేస్తారు. అక్కడ బరీ చేసి వాళ్ళు అక్కడ నుంచి పారిపోతారు. సో ఈ పోలీస్ వాళ్ళు మన police Mahabubabad town police station team under the guidance of D S P Mahabubabad and with the able leadership of town inspector వాళ్ళు సెపరేట్ టీమ్స్ ఫామ్ చేసి ఈ వీళ్ళు ఆంధ్రప్రదేశ్, కొత్తగూడెం అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో టీం పంపించి అది కొంచెం ప్రెషర్ బిల్డ్ అవుతుంది వాళ్ళ మీద. సో వాళ్ళు ఈరోజు మన దగ్గర వచ్చి సరెండర్ అవుతారు. సరెండర్ అయ్యి ఈ మొత్తం ఇట్లా ఎందుకు జరిగింది అది మొత్తం బయటకు వచ్చింది. సో ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళది మెయిన్ ఇంటెన్షన్ ఒకటే, ఈ వాళ్ళ మధ్యలో ఈ నాగమణి ప్లస్ ఈ అత్తమ్మ మామతోటి అంత సరిగా రిలేషన్ లేకపోవడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. వేరే ఇంటెన్షన్ ఏం లేదు. సో ఆ, ఈరోజు మనం ఆల్రెడీ ఐదుగురికి అరెస్ట్ చేసినాం. ఒకరు ఈ బత్తుల వెంకటేశ్వర్లు ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. మనం ఆ, ఈ కేసులో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఆయన కూడా అరెస్ట్ చేసి యాజ్ పర్ మెరిట్స్ ముందుకు వెళ్తాం. సో ఈ మొత్తం within short span of time detect చేశారు కాబట్టి I congratulate the entire team, especially D S P Mahabubabad, town inspector Devender, then Shiva and their entire team. I T core టీంలో కూడా బా- చాలామంది ఆ, పనిచేశారు, సుమన్ అండ్ అదర్స్. సో వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్. Thank you.